హలో ఎవ్రీవన్, నూట ఎనభై మూడు గజాలలో అంటే తొమ్మిది గజాలు తక్కువ నాలుగు సెంట్లలో ఈస్ట్ ఫేసింగ్లో కట్టినటువంటి త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే అమ్ముతున్నారు. ఈ ఇల్లు చాలా స్పెషల్ గా ఉంటుంది. త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే ఈ విధంగా కట్టాలేమో అనే విధంగా కట్టించారు. ఈ హౌస్ మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంది. ఇంకా మెజర్మెంట్స్ విషయానికి వచ్చినట్లయితే ముప్పై అడుగుల వెడల్పు, యాభై ఐదు అడుగుల లోతుతో మంచి మెజర్మెంట్స్ తీసుకుని చాలా పెద్ద హౌస్ అయితే బిల్డ్ చేశారు. హౌస్ మాత్రము premium quality best material use చేసి చాలా అంటే చాలా మెటికులస్ గా ప్లాన్ చేసి కన్స్ట్రక్షన్ చేసి డిజైన్ చేయడం జరిగింది. వెంటిలేషన్ కోసం మంచిగా విండోస్, తలుపులు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. హౌస్ కూడా చాలా విశాలంగా ఉంది. ముప్పై అడుగుల వెడల్పు, యాభై ఐదు అడుగుల లోతు అవడం వలన చాలా స్పేషియస్ గా అయితే వచ్చాయి ప్రతి రూమ్ కూడా. కిచెన్, డైనింగ్ ప్లేస్ చూసినట్లయితే చాలా విశాలంగా వచ్చింది. Beautiful P O P fall ceiling with multi colour coil lighting combination, అట్లనే ప్రొఫైల్ లైట్స్, హ్యాంగింగ్ లైట్స్ వీటన్నిటితో చాలా బ్యూటిఫుల్ గా సఫిస్టికేటెడ్ గా డిజైన్ చేశారు. ఇప్పుడు మనము నెక్స్ట్ మూడు బెడ్రూమ్స్ కూడా చూద్దాము. ఇది గెస్ట్ బెడ్రూమ్, అట్లనే చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్స్ కూడా ఉన్నాయి. ఇంకా మెటీరియల్ విషయానికి వచ్చినట్లయితే వుడ్ వర్క్ అంతా కూడాను plywood with sun glass work తో వార్డ్రోబ్స్ అయితే చేయించారు. అట్లానే ఫ్లోరింగ్ అంతా కూడాను మార్బుల్ అయితే వేశారండి. ఈ హౌస్ అంతట్లో సీలింగ్ అంతా కూడాను బ్యూటిఫుల్ పిఓపి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండోస్ ఇచ్చారు. అట్లానే ఈ హౌస్ ఇంటర్నల్ గా four and half inches walls ఉంటాయి. అవుటర్ వాల్స్ అన్ని కూడా నైన్ ఇంచెస్ వాల్స్ ఉంటాయండి. ప్రతి రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. వెస్ట్రన్ మోడల్ లో ఉంది. Master bedroom and children's bedroom లో కూడాను సపరేట్ గా టీవీ యూనిట్ ప్రొవిజన్ అయితే ఉంది. ఈ హౌస్ కాస్ట్ డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, రేట్ ఇంకా తగ్గిస్తామని కూడా చెప్పారు. ఏ బ్యాంక్ అయినా సరే ఎనభై శాతం వరకు లోన్ కూడా వస్తుంది. లొకేషన్ విషయానికి వచ్చినట్లయితే పల్నాడు జిల్లా narasaraopetలో అందుబాటులో ఉంది. మరింత సమాచారం కొరకు వీడియోలో ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయవచ్చు. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.